తాజాగా కొణిదెల రామ్ చరణ్ హిట్ త్రీ సినిమా చూసి సెన్సేషన్ కామెంట్ చేశారు. శైలేష్ కొలను దర్శకత్వంలో విడుదలైన hit three Nani super hit response తో సక్సెస్ఫుల్ అవుతున్నాడు. థియేటర్లో రన్ కొనసాగుతుంది. ప్రేక్షకులతో పాటు విమర్శకులు, సినీ ప్రియులు ఈ మూవీపై ప్రశంసలు కురిపిస్తున్నారు. తాజాగా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కూడా హిట్ త్రీ ని అభిమానిస్తూ ఎక్స్ లో ట్వీట్ చేశారు. హిట్ త్రీ గురించి రామ్ చరణ్ అద్భుతమైన రివ్యూలు వింటున్నాను. విభిన్నమైన స్క్రిప్టులను అన్ని ఎంచుకున్నట్టు అన్ని జోనర్లలో బ్లాక్ బస్టర్ సాధిస్తుంది. ఇక నా ప్రియమైన సోదరుడు నానికి నా ప్రత్యేక అభినందనలు. రామ్ చరణ్ ఈ ఇంట్రెస్ట్ చిత్రానికి స్క్రిప్ట్ రాసి అమలు చేసినందుకు డైరెక్టర్ శైలేష్ కొలనుకు హ్యాట్స్ ఆఫ్. అలాగే నా నటి శ్రీనిధి శెట్టి, హిట్ త్రీ మొత్తం చిత్ర బృందానికి అభినందనలు అని తెలియజేశారు. ఇక నాని యాక్టింగ్ చాలా బాగుంది, ఇక అదిరిపోయింది, వేరే లెవెల్ అని చెప్పాలి అంటూ రామ్ చరణ్ సినిమా అయితే వేరే లెవెల్ అని చెప్పిండు రామ్ చరణ్. బాగుంది అంటూ చెప్పాడు. ఎక్స్ లో పోస్ట్ చేశారు. చాలా బాగుంది సినిమా అంటూ పోస్ట్ చేశారు. వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి.